Good afternoon all of you. Welcome to AnjanTV1News. YSR Congress party కార్యకర్తలకు నాయకుల కోసం 25 లక్షల రూపాయల నగదును డిపాజిట్ చేయడానికి సిద్ధం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి నందు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల కోసం అక్షరాల 25 లక్షల రూపాయల నగదును డిపాజిట్ చేయడానికి సిద్ధంగా ఉంటానని, కార్యకర్త ఆర్థికంగా బలపడితే పార్టీ అంత బలంగా నిలబడుతుందని, ఏ నాయకుడు బెదరకూడదని, ఏ కార్యకర్త భయపడకూడదని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కసిరెడ్డి వజ్ర భాస్కర్ రెడ్డి తెలియజేశారు.
రోజుల్లో మళ్ళీ చెప్తున్నాం, ఎవరికి టికెట్ అనేది కాదు ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ముఖ్యం. ఎంత ఇబ్బందికరమో నాకు శామ్యులకు హార్ట్ రెండు సార్లు హార్ట్ ప్రాబ్లం వచ్చింది. సౌమ్యుడు కట్టలు తెంచుకొని మాట్లాడుతున్నాడంటే ఏ పరిస్థితి దిగజారుతున్నాం. శామ్యులను మాట్లాడినట్లు, నేను మాట్లాడినట్లు, సీనను మాట్లాడినట్లు, లేదంటే సాదికను మాట్లాడినట్లు ఈ రోజు కార్యకర్తలు మాట్లాడే పరిస్థితి లేదంటే కారణం ఏమంటే వాళ్ళకి ఎక్కడో ఒక లోటు. మేమేమన్నా జరిగితే లేదా మాకు ఏదైనా ఇబ్బంది అయితే మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు? ఆదుకోవాలంటే అంత రెడీ ఉన్నాం. ఆర్థికంగా ఆదుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈసారి ఏ ఎలక్షన్స్ వచ్చినా, ఏ విధంగా వచ్చినా ఖచ్చితంగా అందరికీ ముందుకుంటాం. నాకు అర్థం కాని విషయం ఏమంటే, తెలుగుదేశం పార్టీ వ్యక్తిని మేము కిడ్నాప్ చేయాలి, మా పార్టీ వ్యక్తిని మేమెందుకు కిడ్నాప్ చేస్తాం? ఏమన్నా పోలీసు వాళ్ళకి మనకు బుద్ధి జ్ఞానం ఉందా? లేదంటే పోలీసు వాళ్ళు ఏమన్నా నేను 30 ఏళ్ళ తెలుగుదేశం పార్టీ ఉంటుంది అనుకుంటున్నారా? ఇదే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో 5 సంవత్సరాలలో ఏ గ్రామంలో కానీ కదిరి నియోజకవర్గంలో ఒక కార్యకర్తని ఇబ్బంది పెట్టినట్లు ఎవరైనా నిరూపించే దమ్ము ధైర్యం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. మా నాయకుడు చెప్తున్నారు, కులాలు చూడం, మతాలు చూడం, అందరూ నా వాళ్ళే. నాకు ఓటు వేసినా వేయకపోయినా కార్యకర్త కోసం మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని ఇబ్బంది పెట్టద్దని ఒకే ఒక మాట చెప్పడం వల్ల ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బట్ట కట్టి బతకగలుగుతున్నారు. ఆ రోజు ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారు అని ఉందంటే ఈ రోజు మీ పరిస్థితి ఆలోచన చేయండి. ఇప్పుడైనా మీరు మారండి. వజ్ర భాస్కర్ మీద ఎన్ని కేసులు పెట్టినా, లేదంటే ఇంకా ఈ నాయకుల మీద ఆ నాయకులు కేసులు పెట్టి మేమేం మానే ఉంటాం. కింద స్థాయిలో నాయకులు మీరు ఆలోచన చేయండి. జరగబోయే రోజుల్లో ఈ రోజు కక్షపూరిత చర్యలు మీరు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి 2గా చెప్పినారు. ఆ 2లో జగన్మోహన్ రెడ్డి చెప్పినా కూడా ఏమని సందర్భంగా ఈసారి మీకు తెలియజేస్తున్నాం.
ఏదన్నా కానీ ఒక కార్యక్రమం కదిరి నియోజకవర్గం ఈ రోజు స్వతంత్రం వచ్చిన నుంచి ఈ రోజు వరకు నిజాం అలీ, షాకీర్, తర్వాత ఎంతో మంది బీసీ నాయకులు, ఎంతో మంది సీనారెడ్డి, ఏమారెడ్డి, ఎంతో మంది ఎమ్మెల్యేలు అయినారు, మినిస్టర్లు అయినారు. మరి ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఈ పరిస్థితి రాలా. కదిరి నియోజకవర్గంలో ఈ రోజు మనస్ఫూర్తిగా ప్రజలకు పంపించమని ఇప్పుడు ఎన్నికైన నాయకుడిని ఎవరైనా వ్యాపారస్తులు బాగున్నారా, లేదంటే గోల్డ్ షాపులు బాగున్నారా, వ్యవసాయస్తులు బాగున్నారా, ఏ వర్గము కూడా సరిగ్గా లేదు. అంతెందుకు, మీ పార్టీలోనే 90% వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పితే తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా మా కాళ్ళు పోయి ఈ రోజు వాళ్ళు తిట్టుకున్నట్లు ఎవరు తిట్టుకోలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాశనం అయిపోయినారు. ఈ సందర్భంగా తెలుగుదేశం ఎంకరేజ్ చేద్దాం, మేము చేయం. తెలుగుదేశం పార్టీలో నుంచి ఈసారి వస్తే మా పార్టీలోకి ఇప్పుడే చెప్పారు, మా మండల కన్వీనర్, ప్రయారిటీ బేస్డే ఈ రోజు ఎవరు కష్టపడినారు, ఎన్నిసార్లు జైలుకి పోయినారు, ఏ విధంగా ముందర పోయినారు, దాని మీద ఖచ్చితంగా ముందర పోతాం. ఇన్ని కేసులు, ఇన్ని ఇబ్బందులు, ఇవన్నీ కరెక్ట్ కాదు. కేసులు పెట్టడం, బయటికి రావడం గట్టిపడమే. కాబట్టి కార్యకర్త విషయంలో మళ్ళీ చెబుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఏడు మంది మండల కన్వీనర్లు, సంబంధించినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మొత్తం నాయకత్వం అంతా ఏ ఇబ్బంది వచ్చినా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వజ్రభాస్కర్ రెడ్డి నేను, నాతో పాటు నాయకులందరి యొక్క ప్రోద్బలంతో, అందరి సహకారంతో ఏ అవసరం వచ్చినా కూడా నేను 25 లక్షల రూపాయలు అయిపోయిందో ఖర్చు పెడతాను. మళ్ళీ అవసరమైతే మళ్ళీ డిపాజిట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం. జై జగన్!